లక్కీ స్పిరిచువల్స్ ఛానల్కి అందరికీ స్వాగతం. మీ భక్తి ఆధ్యాత్మిక మార్గంలో ఇది మీ నేస్తం.
ఈరోజు మనం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశివారికి నెల ఎలా ఉండబోతోందో వివరంగా చూద్దాం. చెప్పాలంటే ఈ నెల కర్కాటక రాశివారికి ఒక మిక్స్డ్ బ్యాగ్ లాంటిదనమాట. కొన్ని చాలా మంచి విషయాలున్నాయి, అదే సమయంలో కొన్ని సవాళ్లు కూడా ఎదురుకాబోతున్నాయి. సరే, మరింకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళిపోదాం.
ఈ విశ్లేషణలో మనం ఏమేం చూడబోతున్నామంటే, ముందుగా ఈ నెలలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ తరువాత కెరీర్, బిజినెస్, డబ్బు, కుటుంబం, ప్రేమ, పెళ్లి ఇలా అన్ని విషయాలను చూస్తాం. ఆరోగ్యం, చదువుల గురించి కూడా మాట్లాడుకుందాం. అన్నింటికన్నా ముఖ్యంగా చివర్లో ఈ నెలను మనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా అన్నది కూడా తెలుసుకుందాం. సరే, ముందుగా గ్రహస్థితుల దగ్గరికి వద్దాం. ఈ నెలలో అసలు మ్యాజిక్ అంతా ఇక్కడే ఉంది. ఎందుకంటే కొన్ని ముఖ్యమైన గ్రహాల మార్పుల వల్ల ఈ నెలను మనం రెండు భాగాలుగా చూడాలి. మొదటి సగం ఒక కథ అయితే, రెండో సగం పూర్తిగా వేరే కథ అన్నమాట. చూడండి, ఇక్కడే అసలైన విషయం ఉంది. నెల మొదటి భాగంలో ఏమవుతుందంటే, సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ నాలుగు పవర్ఫుల్ గ్రహాలు ఏడో ఇంట్లో ఉంటాయి. ఏడో ఇండ్లు అంటే ఏంటి? Partnerships, public life. So ఆ టైంలో భాగస్వామ్యాలు అద్భుతంగా ఉంటాయి. కానీ నెల మధ్యలోకి వచ్చేసరికి సీన్ రివర్స్ అవుతుంది. ఈ నాలుగు గ్రహాలు కట్టగట్టుకుని ఎనిమిదో ఇంట్లోకి వెళ్ళిపోతాయి. అక్కడ ఆల్రెడీ రాహు కూర్చునున్నాడు. ఇంకేముంది, ఈ కలయిక నెల మొత్తం ఎనర్జీని, ఫలితాలను పూర్తిగా మార్చేస్తుంది. ఈ నాలుగు గ్రహాల గోల ఒక పక్కనుంటే, నెల మొత్తం మనల్ని ప్రభావితం చేసే కొన్ని స్థిరమైన గ్రహాలు కూడా ఉన్నాయి. రెండో ఇంట్లో కేతువు, అంటే మాటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో చిన్న చిన్న పొరపొచ్చాలు రావచ్చు. ఎనిమిదో ఇంట్లో రాహు ఉన్నాడు కదా, ఆయన సడన్ ఈవెంట్స్కు కింగ్. ఇక పన్నెండో ఇంట్లో వక్ర బృహస్పతి. ఈయన వల్ల అనవసర ఖర్చులు, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. రైట్, ఇప్పుడు కెరియర్ మరియు బిజినెస్ విషయానికి వద్దాం. ఇక్కడ కూడా సేమ్ స్టోరీ. నెల మొదటి భాగం ఒకలా ఉంటే రెండో భాగం ఇంకోలా ఉంటుంది. కొన్ని మంచి అవకాశాలు, కొన్ని అడ్డంకులు రెండూ ఉన్నాయి. ఉద్యోగం చేసేవాళ్లకి నెల మొదటి పదిహేను రోజులు అద్భుతమని చెప్పాలి. ఆఫీస్లో మంచి పేరొస్తుంది. బాస్తో, కొలీగ్స్తో సంబంధాలు మెరుగుపడతాయి. చాలామందికి ప్రమోషన్ లేదా కొత్త రెస్పాన్సిబిలిటీస్ వచ్చే గట్టి అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఒక విషయం, గుర్తింపుతో పాటే వర్క్ ప్రెషర్ కూడా బాగా పెరుగుతుంది. దానికి రెడీగా ఉండాలి.
ఇక నెల రెండో భాగంలోకి అడుగుపెట్టగానే పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. ఫోకస్ అంతా సీక్రెట్ ప్రాజెక్ట్స్ లేదా తెర వెనుక పనుల మీదికి వెళ్తుంది. ఈ టైంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న తప్పు చేసినా భూతద్దంలో పెట్టి చూస్తారు. ముఖ్యంగా డాక్యుమెంట్స్, రిపోర్ట్స్, ఈమెయిల్స్ పంపేటప్పుడు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాలి. ఆఫీస్ పాలిటిక్స్ కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితో ఏం మాట్లాడుతున్నారో గమనించుకుంటూ ఉండాలి.
మరి వ్యాపారం చేసేవాళ్ల సంగతేంటి?
వాళ్ల కూడా ఫస్ట్ హాఫ్ సూపర్. పార్ట్నర్షిప్స్ కుదురుతాయి, కొత్త కాంట్రాక్టులు వస్తాయి, ఫారిన్ డీల్స్ కూడా మంచి లాభాలు తెచ్చిపెడతాయి. కానీ సెకండ్ హాఫ్లో మాత్రం రిస్క్ అస్సలు వద్దు. కొత్త ఒప్పందాలు, పెద్ద పెద్ద పెట్టుబడులు వీటన్నింటికీ దూరంగా ఉండడమే మంచిది. సింపుల్గా చెప్పాలంటే కొత్త వాటి కోసం పరుగులు తీయకుండా ఉన్న వ్యాపారాన్ని కాపాడుకోవడంపై దృష్టి పెట్టండి.
ఓకే, ఇక డబ్బు మరియు కుటుంబం విషయానికి వద్దాం. ఈ నెలలో ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఫైనాన్షియల్గా చూస్తే ఈ నెల ఒక తాడు మీద నడకలాంటిది. పన్నెండో ఇంట్లో గురువు ఉన్నారు కాబట్టి ఖర్చులు విపరీతంగా ఉంటాయి. ముఖ్యంగా అనవసరమైన వాటికే డబ్బు పోతుంది. కాని ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఎనిమిదో ఇంట్లో అన్ని గ్రహాలు గుంపుగా ఉన్నాయి కదా, దానివల్ల సడన్గా డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎలా అంటే కమిషన్ రూపంలోనో, వారసత్వంగానో, లేదా పాత ట్యాక్స్ సెటిల్మెంట్ ద్వారానో. సో డబ్బు వస్తుంది, కాని జేబులో నిలవదనమాట. వచ్చిన డబ్బు వచ్చినట్టే పోతుంది. ఇది ఈ నెల మొత్తంలోనే అత్యంత ముఖ్యమైన హెచ్చరిక. దయచేసి గుర్తుంచుకోండి, ఫినాన్షియల్ అగ్రీమెంట్స్, ఇన్సూరెన్స్ పేపర్లు లేదా ఏవైనా సరే లీగల్ డాక్యుమెంట్ల మీద సంతకం చేసే ముందు ఒకటి కాదు, రెండుసార్లు కాదు, వీలైతే పదిసార్లు చదివి అన్నీ అర్థం చేసుకున్నాకే ముందుకు వెళ్ళండి. చిన్న అజాగ్రత్త కూడా పెద్ద నష్టానికి దారితీయొచ్చు.
సరే, ఇక ఫ్యామిలీ లైఫ్ దగ్గరికి వద్దాం. ఇక్కడ కూడా కొంచెం డెలికేట్ బ్యాలెన్స్ అవసరం. రెండో ఇంట్లో కేతు ఉన్నాడు కాబట్టి మనం ఒకటి అంటే వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకునే అవకాశం ఉంది. మాటల్లో అపార్థాలు రావొచ్చు. కాని మంచి విషయమేంటంటే కుటుంబంలో పెళ్లిలాంటి శుభకార్యాలు జరగడమో లేదా కొత్త సభ్యులు చేరడమో కూడా జరగవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది తల్లిదండ్రుల ఆరోగ్యం. వాళ్ల హెల్త్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ఈ నెల చాలా అవసరం.
Next, love and marriage. మరి హృదయ సంబంధమైన విషయాలు ఈ నెలలో ఎలా ఉండబోతున్నాయో చూద్దామా? ప్రేమలో ఉన్నవాళ్లకి ఈ నెల చాలా బాగుంటుంది. మీ బంధం మరింత బలపడుతుంది. అంతేకాదు, ఆ బంధం పెళ్లి వరకు వెళ్లే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఇదే బెస్ట్ టైం. ఇక పెళ్లైన వాళ్ల విషయానికొస్తే రొమాన్స్, అన్యోన్యత ఉంటాయి. కాని వాటితో పాటే చిన్న చిన్న గొడవలు కూడా తప్పవు. అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగు తర్వాత కుజుడి ప్రభావం వల్ల కొంచెం అగ్రెషన్, అనుమానాలు పెరగొచ్చు. సో ఆ టైంలో కొంచెం ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. ఇక మనం ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన విభాగానికొచ్చాం. అదేంటంటే ఆరోగ్యం మరియు విద్య. ఈ రెండు విషయాల్లో స్పెషల్ కేర్, అవగాహన చాలా అవసరం.
దయచేసి ఈ స్లైడ్ను చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. హెల్త్ విషయంలో ఈ నెలలో కొన్ని డేట్స్ చాలా క్రిటికల్. ముఖ్యంగా ఫిబ్రవరి ఎనిమిది నుంచి పద్నాలుగు మధ్య మెంటల్ టెన్షన్, ఊహించని యాక్సిడెంట్స్ జరిగే రిస్క్ ఉంది. అలాగే ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది మధ్య శత్రువుల వల్ల మోసపోవడం లేదా సడన్గా ఆరోగ్యం దెబ్బతినడం జరగవచ్చు. అందుకని ఈ డేట్స్లో ప్రయాణాలు చేసేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు, ఇంకా ఇతరులతో డీల్ చేసేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం.
స్టూడెంట్స్ విషయానికొస్తే ఈ నెలలో వాళ్లకి పెద్ద ఛాలెంజ్ ఏంటంటే కాన్సంట్రేషన్. ఇన్ని గ్రహాలు ఒకే చోట ఉండటం వల్ల ఫ్రెండ్స్, ఇంటర్నెట్, సోషల్ మీడియా ఇలాంటి డిస్ట్రాక్షన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రాపర్ ప్లానింగ్ లేకుండా డిసిప్లిన్తో చదవకపోతే లాస్ట్ మినిట్లో టెన్షన్ పడి మార్కులు తగ్గించుకునే ప్రమాదముంది. సో ఫోకస్, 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 ఇదే కీవర్డ్. ఇన్ని సవాళ్లు ఉన్నాయని కంగారు పడకండి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారముంటుంది. సరైన పరిహారాలు పాటిస్తే ఈ నెలని మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. సరే, మరి ఆ పరిహారాలేంటో చూసేద్దామా? ఈ గ్రహాల నెగటివ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవడానికి ఇక్కడ కొన్ని చాలా సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. ముందుగా రెండో ఇంట్లో ఉన్న కేతువు కోసం ఆదివారం లేదా మంగళవారం రోజు పిల్లలకి భోజనం పెట్టండి. ఎనిమిదో ఇంట్లో ఉన్న రాహు కోసం అనవసరమైన గొడవలు, గాసిప్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పన్నెండో ఇంట్లో ఉన్న గురువు అనుగ్రహం కోసం పెద్దవాళ్లకి, గురువులకి సేవ చేయండి. గురువారం రోజు పసుపు దానం చెయ్యండి. ఇక వీటన్నింటికన్నా ముఖ్యమైనది, మనందరికీ రక్షణ కవచంలా ఉండేది ప్రతిరోజు శ్రీహనుమాన్ చాలీసా చదవడం. ఇది మానసిక బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. గ్రహాలు దారిని మాత్రమే చూపిస్తాయి, కానీ నడవాల్సింది మనమే. మన ప్రయత్నం, మన సంకల్పం మన చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి నమ్మకంతో, ఓపికతో, కొంచెం ఆధ్యాత్మిక సాధనతో ఈ నెలలోని సవాళ్లను దాటుకుని అవకాశాలను మన సొంతం చేసుకోవచ్చు. సరైన ప్లానింగ్తో వెళితే ఈ నెలను ఖచ్చితంగా మనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశ్లేషణల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్ ఛానల్కి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి మరియు తప్పకుండా.